వైసీపీ కుట్రలు బయటపెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు వైసీపీ ఎలాంటి కుట్రలు చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం మీద? పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని విడదీయడానికి చూస్తున్నటువంటి వ్యూహరచనలు మీరు చూసినారు కదా. ఓ పక్క నారా లోకేష్ గారిని టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, ఇక నారా చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారే ఆయన వయసుకు సంబంధించి మాట్లాడుతున్నటువంటి తీరు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే 10 ఘటనలు ఇప్పుడు తెరపైకి అయితే వచ్చింది. ఎలా అంటే, ఒకటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నెంబర్ 1, నెంబర్ 2 కోడికత్తి డ్రామా, నెంబర్ 3 గులకరాయి దాడి విజయవాడలో జరిగింది, నెంబర్ 4 డయాఫ్రమ్ వాల్. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది 2019 తర్వాత, అప్పుడు వచ్చినటువంటి గోదావరి వరదల కారణంగా. నెంబర్ 5 పింఛన్ల నిలిపివేత, నెంబర్ 6 వచ్చేసి సింగయ్య మృతి, నెంబర్ 7 వచ్చేసి వీడియో మార్ఫింగ్, నెంబర్ 8 వచ్చేసి అమరావతి మునిగింది, నెంబర్ 9 వచ్చేసి పెట్టుబడులు వద్దంటూ ఏకంగా లేఖలు రాయడం, 10 వచ్చేసి పింఛన్లపై తప్పుడు ప్రచారాలు. ఈ విధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందు నుంచి కూడా ఇలాంటి కుట్రలు చేస్తూ వైసీపీ రాజకీయం చేస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అదే సంగతి. మరి వైసీపీ ఈ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలకు ఎలాంటి కౌంటర్ ఇచ్చిందో చూడాలి.